హాయ్ అండి అందరికీ. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీడియో అండి. ఇంకా నైట్ అన్నం అయితే కొంచెం మిగిలిపోయింది. ఈరోజు హాలిడే కదా, పిల్లలు కూడా ఇంకా నిద్ర నుంచి లేవలేదు, అందుకని Tiffen అయితే ఏం చేయలేదు. ఇంకా రాత్రి అన్నం కొంచెం ఉంటే ఇంకా దాన్ని పారేయడం ఎందుకనేసి ఇలా ఆవకాయ వేసేసి అయితే కలిపేసి పోపుకేసుకుంటాను నేను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చక్కగా ఇంకా ఆవకాయ అన్నానికి అంతా పట్టించేసి మంచిగా దాన్ని తాలింపు వేసుకొని తింటే అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇది ఫేవరెట్ Food అని చెప్పాలి. ఇంకా మా వాళ్ళకైతే ఇలా చేసి పెడితే సప్పుడు లేకుండా తింటారనమాట ఫ్యామిలీ మొత్తము. ఇంకా కొంచెమే ఉంది కదా అనేసి ఇంకా వేరేలా చేయడం ఎందుకని నాకు కూడా ఇలా చేసుకొని తినడం అంటే ఇష్టము. ఎందుకంటే చల్లగా తినాలంటే కూడా తినలేము కదా, ఇలా కలిపేసుకొని వేడి చేసుకొని తింటే అసలు ఆవకాయ అన్నం తిన్నట్టే ఉండదు, ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అన్నం అంతా ఇట్లా ఆవకాయ అంతా అన్నానికి ఇలా పట్టించేసి ఒక బాండ్లి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆవకాయలో అన్ని కారం ఉప్పు అంతా ఉంటుంది కాబట్టి వేరే ఎక్స్ట్రా వేయాల్సిన అవసరమే ఉండదు. ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసేసి దాంట్లో ఈ అన్నం వేసి కలిపేసుకొని వేడి చేసుకొని తినేయడం అనమాట. చాలా ఈజీగా చిటికలో అయిపోతుంది అనమాట. తొందరగా మనకు ఫాస్ట్గా ఏది Tiffen చేసుకునే టైం లేనప్పుడు అన్నం ఒకటి రెడీగా ఉంది అంటే ఆవకాయ కలిపేసుకొని ఇలా చేసుకొని తినేసి అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఆవకాయ అన్నం అంటేనే అందరికీ నోట్లలో నీళ్ళు ఊరుతాయి కదా, అలాంటిది ఇలా ఒక్కసారి చేసుకొని ట్రై చేశారంటే జన్మలో అసలు మర్చిపోరు. ఇంకా రెగ్యులర్గా ఇలాగా చేసుకొని తింటారనమాట. ఒకసారి చేసుకొని ట్రై చేసి ఎలా వచ్చిందని అయితే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.